శుభమస్తు. ఓం నమః శివాయ. ఏకబిల్వం శివార్పణం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిచాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అత్యంత ప్రాచుర్యం గల ఈ శ్లోకాన్ని విన్నప్పుడు 3 జన్మలలో చేసిన పాపాలే తొలగిపోతాయా? అంతకంటే పూర్వం మనకు జన్మలు లేవా? పాపములు చేసి ఉండలేదా? జన్మ జన్మల దోషాలు ఏవో ఉంటవి కదా, వాటి కారణంగానే ప్రస్తుత జన్మను అనుభవిస్తున్నాం కదా. ఇలాంటి ఆలోచనలన్నీ కలిగినప్పుడు అన్నింటికీ కేంద్రం కాళహస్తీశ్వర మహాత్మ్యం స్మరించడం. అక్కడ కూడా ఒక్క సాలెపురుగు, ఒక్క పాము, ఒక్క ఏనుగు, ఈ 3 జీవకోటిలో సమస్త ప్రపంచంలో ఉండేటటువంటి ప్రాణికోటికి ఈ 3 జంతువులు ప్రతీకాత్మకంగా ఉన్నాయి. త్రిదళం అన్నప్పుడు ఆ ముక్కంటి 3 కన్నులు గల పరమేశ్వరుడిని దర్శనం చేసుకోవాలి అంటే ఈ 3 జంతువులకు పరమేశ్వరుడు ఎక్కడ కైవల్యాన్ని ప్రసాదించాడో ఆ దివ్యక్షేత్రాన్ని మనం మనసులో స్మరించుకోవాలి. పంచభూత లింగములలో కాళహస్తి వాయులింగం అనే పేరిట ప్రసిద్ధి. కాళహస్తీశ్వర క్షేత్రములో బ్రహ్మోత్సవాలు ప్రారంభం అవుతున్న నేపథ్యంలో ఓం నమః శివాయ పంచాక్షరి మహామంత్రార్థాన్ని స్మరించే ప్రయత్నం చేద్దాం. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ. ఈ మంత్రం నమకంలో లేనిది, కానీ ఈ మంత్రాన్నే స్మరిస్తూ ఉంటాం. 13 పేర్లతో మహాదేవాయ నమః, దేవదేవుడైన ఆ ముక్కంటిని ఇలా కీర్తిస్తూ ఉంటాం. సమస్తమైనటువంటి కృష్ణ యజుర్వేదంలో నట్ట నడుమ ఉన్న మంత్రం నమకం కాగా ఆ నమకములోని 8వ అనువాకములో నమస్సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమశంగాయ చ పశుపతయే చ అంటూ ప్రారంభమయ్యే ఈ అనువాకములోని చివరి 6 పదాలు నమశంభవే చ మయోభవే చ నమశంకరాయ చ మయస్కరాయ చ నమశివాయ చ శివతరాయ చ. ఈ 6 పాదాలకే మృత్యుంజయ పాశుపత మహామంత్రము అని పేరు. ఈ 6 పదాలలో 5వ పదం నమశివాయ. నమశంభవే చ మయోభవే చ నమశంకరాయ చ మయస్కరాయ చ నమశివాయ, ఇది 5వ మహామంత్రం. ఓంకార మంత్ర సంయుక్తం ప్రణవం చేర్చి ఓం నమః శివాయ, ఇది పంచాక్షరి మహామంత్రం. భూమి, వాయువు, అగ్ని, ఆకాశం, నీరు, ఈ ఐదింటికి ఈ 5 అక్షరాలు ప్రతీకాత్మకంగా సంప్రదాయ సారస్వతం వివరిస్తుంది. పృథివీ ఆపస్తేజో వాయురాకాశాత్. ఈ పాంచభౌతిక ప్రపంచములో ఈ ఐదింటిని ముందు వెనకలుగా, వెనక ముందు అనే రూపాలతో భిన్న భిన్న సందర్భాలలో వినియోగించడం సాధనా ప్రపంచంలో మనం గమనిస్తూ ఉంటాం. ఎలా చూచినా ఐదింటిలో మధ్యన ఉండేటటువంటిది అగ్నిహోత్రం. ఆ అగ్నిహోత్రాన్ని మూడవ కంటిగా పరమేశ్వరుడు ధరించి లోకాలన్నింటినీ ప్రళయకాలంలో లీనం చేసి తిరిగి ప్రళయం అనంతరం కొత్తగా సృష్టి క్రమాన్ని ప్రారంభించేటటువంటి సందర్భంగా పునఃసృష్టికి శ్రీకారం చుడతాడు. కాబట్టే ఆ పరమేశ్వరుడు పంచకృత్య పరాయణుడు. ప్రధానమైనటువంటి ఐదింటిని నిర్వహించేటటువంటి పరమదైవం కనుకనే మహా అన్న శబ్దాన్ని ఈశ్వరవాచ్యంగానే మనమంతా కూడా చెబుతూ ఉంటాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. పంచాక్షరి మహామంత్రాన్ని జపం చేస్తూ ఈశ్వరునికే ప్రీతికరంగా ఏకబిల్వం శివార్పణం, ఒక బిల్వాన్ని సమర్పిస్తే చాలు, ఆ స్వామి పరమ దయాళువు కనుక అనుగ్రహాన్ని కురిపిస్తాడు, ఆనందాన్ని కలిగిస్తాడు. ఒకే ఆకులో మూడు భాగాలుగా, మూడు భిన్నమైన భాగాలుగా, ఒక ఆకులో ఒక దళములో 11 భాగాలుగా, ఇలా పలు రూపాలలో నేటి కాలంలో అత్యంత అరుదుగా లభించేటటువంటి మారేడు పత్రి సైతం లభ్యమవుతున్న నేపథ్యంలో భక్తి ప్రపత్తులతో మారేడు పత్రితో స్వామిని సేవించుకుందాం. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిచాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః. ఆ బిల్వం కూడా పరిశుభ్రమైనదిగా ఉండాలి, కోమలంగా ఉండాలి అనేక నియమాలతో 108 శ్లోకాలతో ఉన్నటువంటి బిల్వ అష్టోత్తర శతనామావళి సంబంధిత శ్లోకాలతో స్వామిని స్మరించుకుందాం. మరిన్ని విశేషాంశాలు తెలుసుకునే నిమిత్తమై ప్రత్యేకంగా శివదీక్ష స్వీకరించేటటువంటి శివస్వాములు ఏ విధమైన నియమాలు అనుసరించాలో రేపు తెలుసుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. శుభమస్తు. ఓం నమ శివాయ. ఏకబిల్వం శివార్పణం.